Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఓకే, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఈ వీడియో చేసే టయానికి ఒకసారి మీ ఎనర్జీ చెక్ చేద్దాం. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది? చాలా ప్లజెంట్లో ఉండడానికి, ఒక పీస్ని కానీ, ఒక మీలో మీరు ఒక తన్మయత్వం పొందటం కానీ, ఓకేనా, ఒక తన్మయత్వం పొందటం కానీ, మీ సోల్మేట్తో మీకు ఇద్దరి మధ్య జరుగుతున్న సంభాషణ కానీ, మీలో మీరే మాట్లాడుకుంటూ ఒక పీస్ని మీరు ఒక ఎంజాయ్ చేస్తున్నారు. మీకు నచ్చిన వాళ్ళని తలుచుకుంటున్నారా, మీ స్నేహితులను తలుచుకుంటున్నారా, మీ ప్రాణం అనుకున్న వాళ్ళని తలుచుకుంటున్నారా, ఎనీథింగ్ ఏదైనా సరే ఒక పీస్ని, ఒక ప్లజెంట్ని మీరు ఆస్వాదిస్తున్నారు. ఓకేనా? ఎవరి ఎనర్జీసో తెలియదు. నైస్. ఈరోజు అయితే ఇలా అయితే స్టార్ట్ అయింది రోజు. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. శ్రీమాత్రే నమః. ఈరోజు ఎలా ఉండబోతుంది? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? Spirit and guidance ancestors, 10 of cups, 2 of cups, Queen of Swords, 7 of Swords, the Magician, 10 of Cups, okay, last one more, 5 of Wands, good, Strength. శ్రీమాత్రే నమః. 2 ఆఫ్ కప్స్తో చెప్పాను కదా, మీకు నచ్చిన వాళ్ళతో ఆస్వాదిస్తున్నారా, మీ మనసులో మీరే తన్మయత్వం పొందుతున్నారా, గడిచిపోయిన గతంలో ఒక అందమైన ఒక ఇంద్రధనస్సు లాంటి ఒక రిలేషన్ కానీ, మీకు నచ్చిన మీ సోల్మేట్ కానీ, ఎనీథింగ్ ఎవరైనా వాళ్ళతో గడిపిన ప్రతి క్షణం దాన్ని ఆస్వాదిస్తున్నారు, షేర్ చేసుకుంటున్నారు, మీ మనసుతో వాళ్ళ మనసుకి షేర్ చేస్తున్నారు.
చాలా అంటే చాలా ఒక పీస్ అనేది వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ మనసుకు నచ్చిన వాళ్ళతో సోల్ జర్నీ చేస్తున్నారు. ఓకేనా? డైరెక్ట్ జర్నీ కాకుండా సోల్ జర్నీ చేస్తున్నారు. సోల్ జర్నీ అంటే మీనింగ్ కొంతమందికి తెలియదు. వాళ్ళ మనసు మన మనసు చుట్టే తిరుగుతుంది, మన మనసు వాళ్ళ చుట్టే తిరుగుతున్నప్పుడు తెలియకుండానే ఆ ప్రజెంట్ని మనం ఫీల్ అవ్వగలుగుతాం. మన కోసం ఎదుటి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, మన మనసుకు నచ్చిన వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, మనం వాళ్ళ గురించి ఎలా ఆలోచిస్తున్నాము, దాన్ని సోల్ జర్నీ. ఆ సోల్ జర్నీ చాలా ప్యూర్గా మనతో ఉన్నట్టుగానే, వాళ్ళ సోల్ మన కళ్ళ ముందు తిరుగుతున్నట్టుగానే, మనల్ని చూసి పలకరిస్తున్నట్టుగానే, మన కళ్ళ ముందు మనుషులు మనిషిలాగే తిరుగుతున్నట్టుగా ఉంటుంది. మన మనసుకు చాలా దగ్గరైన వాళ్ళు. అందుకే అలాంటప్పుడు వాళ్ళు బాధపడుతున్నా తెలిసిపోతుంటుంది, వాళ్ళు మన కోసం ఆలోచించినా తెలిసిపోతుంది, వాళ్ళు మనల్ని దూరం పెడుతున్నది తెలిసిపోతుంది, వాళ్ళు మన కోసం తప్పిస్తుంది తెలిసిపోతుంది. అదే సోల్ జర్నీ. ఓకేనా? అది అందరూ ఉండరు, బట్ అది కొందరి దాన్ని ఆస్వాదించి అనుభవిస్తేనే కానీ తెలియదు. ఈ రోజుల్లో అలా కాదు, మనీ ఇస్తారేమో, మనకు హెల్ప్ చేస్తారేమో, వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఆశిస్తాము, అలాంటి రిలేషన్స్ మోర్దా అవే కనపడుతున్నాయి ఎక్కువ. నా దగ్గర రీడింగ్ తీసుకున్న వాళ్ళందరూ మనీ తీసుకున్నారు, చీట్ చేస్తారు ఇలా అని, అలా మోసం చేసేసి ఏం బాగుపడతారు అలా అన్నట్టు. అయితే అలా ఒక పీస్ అయితే మీకైతే ఆలోచిస్తున్నారు ఒక సినారియో. ఓకేనా? అయితే క్వీన్ ఆఫ్ స్వార్డ్స్తో క్లారిటీ రాబోతుంది ఒక విషయంలో, మీరు ఏదైనా చేయాలనుకున్న విషయంలో. ఓకే, ఒక వర్క్ విషయంలో మీరు చేస్తున్న హార్డ్ వర్క్ అయి ఉండొచ్చు, మీ ఫ్యామిలీ పరంగా మీరే అథారిటీ ఉన్న ఫిగర్ అయి ఉండొచ్చు. ఓకే, ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలనుకున్నప్పుడు చాలా స్ట్రాంగ్గా తీసుకోవాలి అని ఒక ఆలోచనలో తదే పనిగా ఆలోచించటం. ఓకేనా? ద మెజిషియన్తో మీరు ఏదనుకున్నా అది జరిగిపోతుంది. ఓకేనా? చేయగలుగుతాం మనం. మన స్ట్రెంగ్త్, మన ధైర్యం అనేది మనకు తెలియదు, బట్ మన దిల్ పవరు, బాడీ ఎంత స్ట్రెంగ్త్ ఉందని కాదు, దిల్ పవర్ మనకు ఎంత స్ట్రెంగ్త్ ఉందనేది తెలుసుకోవాలి ఫస్ట్. ఆ దిల్ పవర్ లేకపోతే ఏం చేయలేం మనం. ఓకేనా? అందుకే బాటమ్ డెక్ ఇక్కడ మనకు నేను చూడలే, అంత గమనించలేను. స్ట్రెంగ్త్ వచ్చేసేసింది. ఓకేనా? 8 ఆఫ్ కప్స్ వచ్చేసేసింది. గ్రోత్ అవుతుందా అవుతా, చేయగలుగుతానా చేయలేనా? ఓకే, ఎలా అంటే మిస్ అయిన ఎనర్జీ, ఒక బాధ గతం తాలూకు, అందులో నుంచి స్ట్రెంగ్త్, బాగా ధైర్యం అనేది కూడా, అంటే మన గతంలో నుంచి బయటకు రావాలంటే కూడా ధైర్యం కావాలి, ఉన్నదాన్ని ఫేస్ చేయాలంటే కూడా ధైర్యం కావాలి. ధైర్యము బలము అంటే మానసిక ధైర్యము, మానసిక బలము, అది ఉంటేనే దేన్నైనా ఛేదించగలుగుతాం, దేన్నైనా బయటపడగలుగుతాం, ఏదైనా ఆకర్షించగలుగుతాం. లో ఎనర్జీలో ఉండి బాధపడుతుంటూ సాడ్ ఉంటే, ఓకే, నిర్ణయాలు స్ట్రాంగ్గా లేకపోతే <clears throat> దేన్ని ఆకర్షించలేం. ఓకేనా? సో ఒక మెజిషియన్లా మీరు కూర్చొని మీ సిచ్యువేషనే కానీ, ఒక రిలేషన్ పరంగా కానీ, ఒక మనీ పరంగా కానీ మీరు స్ట్రగుల్ చేస్తున్న ఏదైనా సరే ఒక సిచ్యువేషన్ కానీ, జాబ్ పరంగా కానీ, ఎనీథింగ్ ఏదైనా ఇలా చెయ్యాలి, ఇలా చెయ్యగలుగుతాను, ఇలా వెళ్ళగలుగుతాను అని ఆలోచిస్తున్నారు. ఓకే, ఒక సినారియో ఈరోజు అలా ఆలోచిస్తుంటారు. ఇక్కడ సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో పరిగెత్తటం, అలసిపోవటం, ఓకే, మిమ్మల్ని మీరు మోసం చేసుకునటం, ఇలా ఫీలింగ్స్ మన మనసులో చాలా ఇష్టమైన ఫీలింగ్స్, మనకు నచ్చిన వాళ్ళని తలుచుకోగానే ఒక వైబ్రేషన్స్, ఒక తన్మయత్వం పొందటం అంత బాగుంటుంది. ఓకేనా? కానీ కొంతమంది ఉంటారు, వాళ్ళని వాళ్ళే మోసం చేసుకుంటారు, చేసుకొని పరిగెడుతూనే ఉంటారు, పరిగెడుతూనే ఉంటారు, జీవితంలో పరిగెడుతూనే ఉంటారు, ఎదుటి వాళ్ళ జీవితంలో నుంచి పరిగెత్తాలని చూస్తుంటారు, వాకవే చేస్తూనే ఉంటారు, దగ్గరికి రావాలని ఉన్నా రాలేరు, ఎలా ఉంటుంది అన్నట్టు మీరు ఈరోజు పరిగెడుతూనే ఉంటారు. ఓకే, ఆ పరిగెత్తి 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 అలసిపోతూనే ఉంటారు. ఈరోజు చాలా బిజీగా ఉంటారు. ఏదేమైనా జర్నీ చేస్తున్నప్పుడు మీ వస్తువులు జాగ్రత్త. ఓకేనా? మీ వస్తువులు జాగ్రత్త. మీరు ఎక్కడ ఏదైనా పెట్టైనా మర్చిపోతారేమో చూసుకోండి, మర్చిపోకండి. మనీ జాగ్రత్త. ఎవరైనా మనీ హెల్ప్ అడిగినా కూడా మీరు ఇచ్చేటప్పుడు ఆలోచించుకొని ఇవ్వండి. మీరు ఏదైనా గట్టిగా కోరుకుని మీకు మీ ముందు ఒక బాధ్యత ఉన్నా, ఒక కార్యం ఉన్నా అది ఎలా చేయాలి, నేను ఎలా చెయ్యగలుగుతాను అని ఆలోచిస్తుంటే మీ విషయం, మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. యూనివర్స్ వింటున్నారు మీ కోరిక. ఓకేనా? అయితే ఇక్కడ ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్తో మీరు ఏంటి అని అంటే ఒకరిని మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు, వాళ్ళ కమ్యూనికేషన్ కోరుకుంటున్నారు. ఓకేనా? వాళ్ళ కమ్యూనికేషన్ కోరుకుంటున్నారు. మీరు వాళ్ళు మీ లైఫ్లో ఒకసారి కమ్యూనికేషన్ చేస్తే బాగుండు, వాళ్ళతో నేను మనసు విప్పి మాట్లాడాలి అని చెప్పేసి అని కూడా కోరుకుంటున్నారు. ఓకే, ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ వ్యాన్స్కి, ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్కి, ఫైవ్ ఆఫ్ వ్యాన్స్కి క్లారిఫికేషన్ ఫైవ్ ఆఫ్ స్వార్డ్సే వచ్చేసేసింది. ధైర్యం లేదు, ఎవరి కోసమో వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలని మీరే అనుకుంటున్నారు. మీరు వాళ్ళకి కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని ఉన్నా కూడా ధైర్యం సరిపోవట్లేదు మీకు. 5కి 5కే వచ్చే, 5కి క్లారిఫికేషన్ 5 వచ్చిందండి. బట్ ఇలాంటి సిచ్యువేషన్లో కానీ ఎవరైనా ఉండుంటే 5 5 అని చెప్పేసి అని అఫర్మేషన్ రాసేసి thank you universe, gratitude gratitude అని చెప్పేసానని కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఎవరు కాల్ కోసమో మెసేజ్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు, కానీ మీరు చేయాలన్న ధైర్యం లేదు, ఏమీ లేదు. వాళ్ళ కమ్యూనికేషన్ కోసం మాత్రం మీరు వెయిట్ చేస్తున్నారు. ఓకేనా? ఎస్, క్వీన్ ఆఫ్ పెంటికల్స్. మనకిక్కడ క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చేసింది. ఒక ఆఫరు తీసుకొని వస్తే బాగుండు, మీరు ఒక ఆఫర్ ఇస్తే బాగుండని ఆలోచిస్తున్నారు. ఓకేనా? సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి.
Ace of cups. పరిగెత్తి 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 ఎంతకాలం పరిగెడతారు? Five of cups, missing energy, విపరీతంగా మిస్ అవుతున్నారు. ఓకే, ఒక విషయంలో పరిగెత్తి పరిగెత్తి అలసిపోతూనే ఉన్నారు. ఎవరు కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. నాకు ఈ లైఫ్లో ఇది జరగాలి, ఒక మెరాకిల్ జరగాలి అని చెప్పేసానని ఈరోజు ఒక మెజిషియన్ ఎనర్జీ క్యారీ చేస్తున్నారు. ఏదో ఒక విషయంలో క్లారిటీ మీకు దొరికింది. ఆ క్లారిటీ విషయంలో స్ట్రెంగ్త్తో ధైర్యంగా ముందుకెళ్ళాలనుకుంటున్నారు. ఒక సినారియో వచ్చేసేసి మీ పర్సన్, మీకు మనసుకు నచ్చిన పర్సన్ వాళ్ళతో కమ్యూనికేషన్లు ఉన్నారా లేదా అనేది పక్కన పెట్టేసేస్తే ఆ పర్సన్తో చాలా తన్మయత్వం, ఆ పర్సన్ ఇమాజినేషన్ చేసుకునటం, ఆ పర్సన్ మీ లైఫ్లో ఉన్నట్టు, వాళ్ళ సోల్తో మీ సోల్ కనెక్ట్ అయిపోయినట్టు ఎంతో పీస్ అనేది స్టార్టింగే మార్నింగ్ మార్నింగే మీరు మీ పర్సన్ ఆలోచనలతోనే స్టార్ట్ చేశారు. ఇది ఎవరికి రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి మా. ఇక మనకి ఇక్కడ వచ్చేసి ఐ ప్రిస్టెస్తో చెప్పాను కదా, మీ లోపల ఉన్న రహస్యాలు మీ పర్సన్తో పంచుకోవాలన్న భావాలు. నాకు తెలిసి ఎవరో మొత్తానికి మీరైనా మీ పర్సన్ అయినా టారో రీడర్ అయి ఉండొచ్చండి షూర్గా. నాకైతే అలా ఎనర్జీస్ అయితే అందుతున్నాయి. వీడియో చూస్తున్న వాళ్ళే మోస్ట్లీ నేను టారో రీడర్స్ అనే అనుకుంటున్నాను నేను. శ్రీమాత్రే నమః. సారీ, నేనేదో ఆలోచిస్తూ ఓకే, ఈరోజైతే ఇలా ఉంటుంది. ఓకేనా? ఇది ఎవరెవరికి రెజనేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestor. చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా, మాట్లాడించేది మీరు. అవుట్కమ్ ఇవ్వండి. Tower, the devil. Outcome ఇవ్వండి universe, spirit and guidance ancestor. Nice, మీరే ఇచ్చేసారా? ఎంప్రెస్, the empress. ఈ కార్డ్ అంటే నాకు చాలా ఇష్టం. తినలా మన మైండ్ సెట్ ఉండాలి. అవుట్కమ్ ఇవ్వండి universe. Ace of swords, six of swords. Okay, swords, swords, the Hierophant, queen of cups. ఇక్కడ మనకు అవుట్కమ్ యూనివర్స్ ఎలా ఇస్తున్నారో చూడండి. Spirit and guidance ancestors, please angels మాట్లాడండి, మీరు బ్లెస్ చేయండి.
Not the right time. Okay, romance ఏంటో ఈ రొమాన్స్. క్వీన్ ఆఫ్ కప్స్తో మీరు ఏదైనా సాధించగలుగుతారు. మీరు చాలా మీ మనసు, మీ సోలు ఎమోషన్స్తో కాకుండా మీరు ఎలా ఉండాలి అని అంటే, ఇచ్చే విషయంలో తీసుకున్న వాళ్ళకి అర్హత ఉందా? ఓకే, మీరు ఇవ్వడానికి చాలా సిద్ధంగా ఉంటే తీసుకున్న వాళ్ళకి అర్హత ఉందా లేదో చూసి ఇవ్వండి. అది ప్రేమ ఇస్తారా, మనీ ఇస్తారా, వాళ్ళకు ఒక ఎమోషన్స్ ఇస్తారా, ఎనీథింగ్ ఏదైనా సరే మీరు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే తీసుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారా, వాళ్ళు తీసుకునేంత అర్హులా కాదా చూసుకోండి. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటాను. మీరు ప్రేమనే కానీ ఎమోషన్సే కానీ ఎనీథింగ్ ఏదైనా మీరు ఇవ్వడానికి ఒక పాజిటివ్ ఎనర్జీతో మీరు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. తీసుకొనడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారా లేదా, తీసుకునే ముందు వాళ్ళు అర్హులా కాదా, అది పాయింట్ చేసుకోండి. ఓకేనా? ఆ పాయింట్ చేసుకునటం వల్ల మనం కరెక్ట్ పర్సన్ని ఎంచుకున్నామా, మనకు ఫ్రెండ్స్ అయినా మన పర్సన్ అయినా ఎనీథింగ్ పార్ట్నర్ అయినా ఎవరైనా వాళ్ళు కరెక్టా కాదా అది ఆలోచించుకోండి. ఓకేనా? అలా మనకు ఎలా తెలుస్తుంది అని అంటే తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. కాస్త కొంచెం మాట్లాడగానే ఎమోషన్స్తో దగ్గరైపోయి ఉన్నాయన్నీ దోచిపెట్టేసేసి ఆ తర్వాత మొత్తుకుంటే ఏమీ రాదు. ద ఎంప్రెస్తో మీరు ఒక ఎంపరర్, ఓకేనా? ఒక ఎంప్రెస్ మీరు అంటే, ఎంప్రెస్ అంటే మీకు ఏదైనా బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. ఓకే, ప్రేమ అయినా, ఎమోషన్స్ అయినా, మనీ అయినా, వర్క్ అయినా, స్ట్రెంగ్త్ అయినా, ఏదైనా. Okay, masculine energy, feminine energy, ఓకేనా? ఏదైనా బ్యాలెన్స్ చేసుకోగలిగే అంత కెపాసిటీ మీలో ఉంది, అది మీరు చూసుకోండి అని చెప్తున్నారు. ఓకేనా? సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ అంటే మీరు ఏంటి అని అంటే ఎన్ని రోజులు ధైర్యాన్ని మీరు మీ లోపలే మీ ధైర్యంతో ముందుకెళ్తేనే కాదా ఏదైనా చేయగలిగేది. ధైర్యం అనేది మీ స్ట్రెంగ్త్ పవర్ మీకు ఉంది, అది మీరు చూసుకోలేకపోతున్నారు. సడన్గా మీ లోపల ధైర్యము, తెలివితేటలు, మీరు ముందుకెళ్ళేది ఒక స్టెప్పు మీరు వేయగలుగుతారు, మీరు వేస్తారు అని చెప్తున్నారు. ఓకేనా? ఒక ఉదయాన్నే ఒక ప్రశాంతత, ఒక పాజిటివ్ అనేది మీరు క్లెయిమ్ చేసుకోమంటున్నారు యూనివర్స్. మీ వల్ల ప్రతీది అవుతుంది, చూసుకోండి అని చెప్తున్నారు. ఓకేనా? ద హెర్మెట్తో మీరు యూనివర్స్కి చాలా కనెక్ట్ అవుతున్నారు, యూనివర్స్కి మీరు సరెండర్ అవుతున్నారు. ఇది సరెండర్ అయిన వాళ్ళకే రెజనేట్ అవుతుంది. సరెండర్ అవుతున్నారు, ధైర్యంగా ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్పు వేయగలుగుతున్నారు, ముందుకు వెళ్ళగలుగుతున్నారు. మీ లోపల ఉన్న ఈ డెవిల్ ఎనర్జీని కంప్లీట్గా దూరం పంపించేస్తున్నారు. ఓకేనా? ఇప్పుడు ప్రజెంట్లో మీ టైం అలా ఉన్నా రానున్న రోజుల్లో మీరు అనుకున్న టైం అనేది మీకు రాబోతుందని యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా మార్పులు చేర్పులు మీ లైఫ్లో రాబోతున్నాయని చెప్తున్నారు. ఓకే, ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. లైక్ ఇవ్వటం ద్వారా, షేర్ చేయటం ద్వారా మీరు పాజిటివ్ ఎనర్జీ క్లైమ్ చేసుకున్న వాళ్ళు అవుతారు, నా ఛానల్ గ్రోత్కు తోడ్పడిన వాళ్ళు అవుతారు. ఓకేనా? ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. ప్రశాంతంగా మీలో మీరే తన్మత్వం అవుతూ చేసే పనిలో ఆచితూచి ఆలోచించి అడుగు వేయండి. ఓకేనా? మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఎనీవే, నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you, thank you so much. మీ ఆదరాభిమానాలు నా మీద చూపిస్తున్నందుకు మీకు ఎప్పటికీ నేను హృదయపూర్వక వందనాలు. ఓకేనా? Thank you, bye.